తెలంగాణ రాజ్యానికి ముఖ్యమంత్రిగా నేను మాటిస్తున్నాను, ఇక్కడ పథకాలను అమలు చేసే బాధ్యత నాది. ముందు తెలంగాణలో అమలు చేయండి, ఇక్కడ చేసినాక అక్కడ ప్రజలకు హామీ ఇద్దురు. గాని అసలు ఈడే మింగ మెతుకులేదు, ఆడికి పోయి మీసాలకు సంపంగి నూనె అని ఊదరగొడితే ఎట్లా సార్? ఆరు పథకాల అమలు ఎప్పుడెప్పుడు అని అడిగితే ఇగో సోనియమ్మ పుట్టినరోజుకి అయిపోయింది, తెలంగాణ ఈ రోజుకి అయిపోయింది, ఆ రోజుకి అయిపోయింది అని తెలంగాణ తల్లి రూపురేఖలనే మార్చేశారు. తెలంగాణ ప్రజల ఆశల మీద కొట్టేశారు. స్థానిక ఎన్నికలకు పోవాలంటే భయపడుతున్నారు. ఇన్నిటి మధ్య ఢిల్లీ అయినా గల్లీ అయినా నాకు ఒకటే, హామీలు అమలు చేస్తామనే మాటిచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లేయించుకోవడమే అన్నట్టుగా అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఎవరికి వాదా చేస్తున్నారు సార్? తెలంగాణ ప్రజలకు కూడా ఇలానే చెప్పారు. revanth reddy గారిది పాతది ఒక వీడియో టీడీపీలో ఉన్నప్పుడు వైరల్ అవుతుంటది. ఏ జనాలు మోసపోతే మోసపోతాం మోసపోతామంటే మోసం చేయడానికి మేము సిద్ధమే, జనాలు ఆలోచించుకోవాలి. వాళ్ళు ఆలోచించుకోలేనప్పుడు అలాంటి వాళ్ళను మోసం చేయడానికి ఏముంది అని ఆయన మాట్లాడారు చూడండి. ఈ ఉచితాలు అని చెప్పగానే ప్రజలు నమ్ముతున్నారు. ప్రజల్ని మోసం చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది, ఆ అవకాశాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. revanth reddy ఈ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నాడు.